సార్ చూడండి, నిండు సభలో ఆడబిడ్డకు అవమానం, షేమ్ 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 సీఎం అంటూ కూడా చూడొచ్చు. బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ రేవంత్ డిప్యూటీ బట్టి అభ్యంతరకర వ్యాఖ్యలు అంటూ కూడా చూడొచ్చు. ఇక దానితో పాటు అసెంబ్లీలో తీవ్ర గందరగోళం, తమకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదన్న మహిళా సభ్యులు అంటూ కూడా చూడొచ్చు. సభలో సబిత తీవ్ర భాగోద్వేగం, తననెందుకు టార్గెట్ చేస్తున్నారని ఆక్రోశం. పోడియంలో బట బైఠాయింపు, బగ్గుమన్న బీఆర్ఎస్ సీఎం క్షమాపణకు డిమాండ్ అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని ఒకసారి చూడొచ్చు. అది గౌరవ సభ, ఆయన చీఫ్ మినిస్టర్. అందరూ కొలువులు కొలువుదీరిన నిండు సభలో తెలంగాణ ఆడబిడ్డకు అవమానం, అన్యాయం జరిగింది. సాక్షాత్తు ప్రభుత్వాన్ని నడిపే ఇద్దరు పెద్దలు, సీనియర్ సభ్యులైన మహిళా ఎమ్మెల్యేలపైన చేసిన అనుచిత వ్యాఖ్యలతో తెలంగాణ సమాజం నివ్వరపోయింది. ద్రవ్య వినిమయ బిల్లుపై జరుగుతున్న చర్చకు సంబంధం లేకున్నా సభానాయకుడే స్థాయి మరిచి మహిళా ఎమ్మెల్యేలను టార్గెట్ చేయడం, ఒక రకమైన బజారు భాష మాట్లాడడం తీవ్ర వివాదాస్పదమైంది అంటూ కూడా చూడొచ్చు. ఏంటిది అంటే బడ్జెట్ సెషన్లో పద్దుల మీద జరగాల్సిన చర్చ హద్దులు దాటింది. తమ వైఫల్యాలను ప్రధాన ప్రతిపక్షం ఎండగడుతూ ఉంటే అధికార పక్షానికి ఆవేశమే మిగిలింది. సీరియస్ అంశాలపై సీనియర్ సభ్యులు మాట్లాడుతున్న ప్రతిసారి స్వయంగా ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని విషయాన్ని పక్కదారి పట్టించడం ఈ అసెంబ్లీ సమావేశాలలో తొలి రోజు నుంచి కనిపిస్తున్నది. బుధవారం ఈ ధోరణి మరింత చెలరేగింది. హోదాను మర్చి ముఖ్యమంత్రి, మంత్రి ఘనం చిల్లర వ్యాఖ్యలకు దిగారు. చర్చతో సబ్జెక్టుతో సంబంధం లేకుండా సభలో నోరు పారేసుకున్నారు. ఒకసారి చూడండి, స్వతహాగా సౌమ్యురాలు, రెండు పర్యాయాలను మంత్రిగా పనిచేసిన అనుభవ అనుభవజ్ఞురాలు sabitha indra reddy సమైక్య రాష్ట్రంలో తెలంగాణ కోసం గొంతెత్తిన నికార్సైన పటేల్లా ఇంద్రారెడ్డి సతీమణి. చిన్న వయసులోనే భర్త అకాల మరణంతో దుఃఖాన్ని దిగమింగుకొని రాజకీయాలలోకి వచ్చి రానిచ్చిన ధీర. ఆమెపై ముఖ్యమంత్రి దిగజారుడు వ్యాఖ్యలకు దిగారు. ఆమెతో పాటు మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిని ఉద్దేశించి మాటలు జారారు. నమ్మితే నిండా ముంచే ఆ అక్కలు అంటూ మహిళా నేతల విశ్వసనీయతపై విషం కక్కారు. వారి మాట వింటే జూబ్లీ బస్టాండ్ నేనంటూ వీధి భాషను వాడారు. ఇక శాసనసభను ప్రత్యక్షంగా వీక్షిస్తున్న వేలాది మంది వ్యాఖ్యలతో ఒక్కసారిగా విస్తుపోయారు. రేవంత్ రెడ్డి దృష్టిలో టీడీపీ నుంచి తాను కాంగ్రెస్లోకి రావడం కరెక్టేనట. అయితే సబిత కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్లడం మోసమట. ఇలా సాగాయి ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు. ఇక ఇక్కడ మరో అంశం, రేవంత్ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్త వ్యక్తపరుస్తుండగానే, సబిత ప్రతిస్పందిస్తుండగానే ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నామంటూ ఏకవచన ప్రయోగానికి దిగారు డిప్యూటీ సీఎం భట్టి. సబిత బీఆర్ఎస్లోకి పోవడం వల్ల తనకు ప్రతిపక్ష నేత హోదా దక్కకుండా పోయిందని ఆయన బాధ. అటు మంత్రులు సీతక్క, దుద్దిల్లా రేవంత్ వ్యాఖ్యలను సమర్థించే పనిలో మరింత వివాదాస్పదంగా మాట్లాడారు. బయట చాలామంది అక్కలున్నారు, వారి గురించి సీఎంఏ మాట్లాడారు, మీ గురించి కాదు అంటూ మొండివాదనకు దిగి తర్వాత యావత్తు తెలంగాణ మహిళలను కూడా కించపరిచారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక చూడుర్రి ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, అక్కల మాటలు వింటే జూబ్లీ బస్టాండ్ అంటూ కూడా చూడొచ్చు. కేటీఆర్ వెనకాల ఉండే అక్కలు ఇక్కడ గతంలో అధికార పక్షంలో ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడ తేలిర్రు. ఆ అక్కల మాటలు విన్నామనుకో జూబ్లీ బస్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలవి. ఆ తర్వాత భట్టి విక్రమార్క గారు ఏమన్నారంటే, నీ స్వార్థం నీ అధికారం కోసం ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నావంటూ సబితను ఉద్దేశించి ఏకవచనంతో భట్టి గారు మాట్లాడారు. ఇక శ్రీధర్ బాబు, సీఎం అసలు sabitha indra reddy సునీత పేర్లను ప్రస్తావించలేదు. కేటీఆర్ వెనకాల వాళ్ళు అంటే సబిత సునీత అని ఎందుకు అనుకోవాలి? సభ బయట ఉన్నవాళ్ళు కూడా అనుకోవచ్చు కదా, మంత్రి శ్రీధర్ బాబు. ఇక సబిత కంటతడి, అసలు ఏం జరిగింది? ఇగో ఇక్కడే అసలు కోణం. అక్కలను నమ్మితే బతుకు బస్టాండా? బట్టి అలాంటి వ్యాఖ్యలు చేస్తారు. ఇది యావత్తు తెలంగాణ ఆడబిడ్డలకు అవమానం, సబిత ఆవేదన. ఈ సీఎం ఎక్కడి నుండి వచ్చారో మర్చిపోయానా? మా కర్మ కొద్దికే అసెంబ్లీకి వచ్చాం. నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేస్తాం? ఎవరిని ముంచాం? అసెంబ్లీలో గంట సమయం ఇవ్వండి, మా కుటుంబ చరిత్ర ఏంటో చెప్తా. sabitha indra reddy. ఇరవై ఐదేళ్ల నేను sabitha indra reddy కాంగ్రెస్ జెండా మోసం. అధికారంలో ఉన్నా లేకున్నా కార్యకర్తలను కాపాడుకున్నాం. ఏ పార్టీలో ఉన్నా కమిట్మెంట్తో పనిచేస్తాం. మమ్మల్ని రాజశేఖర్ రెడ్డి రాజకీయాలలోకి తీసుకొచ్చారు, మహిళలను ప్రోత్సహించారు. ఆ తర్వాత నన్ను సబితా ఇంద్రారెడ్డిని, డీకే అరుణను అవమానించి వెళ్ళగొట్టారు. మేము బీఆర్ఎస్ పార్టీలో చేరి బీఫామ్పై ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి వచ్చాం. సీతక్క ఏ పార్టీ నుంచి వచ్చారో ప్రజలకు తెలుసు. మహిళలు ఎంత పని ఉన్నా అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కడతారు. అలాంటి మహిళలను అసెంబ్లీలో అవమానించారు. అసెంబ్లీలో రేవంత్ డిప్యూటీ సీఎం ఎవరు బట్టి క్షమాపణ చెప్పాలి సునీత లక్ష్మారెడ్డి. రైట్, ఇవాళ ఏది సీఎం క్షమాపణ చెప్పాలని రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పిలిపించింది. ఇక్కడ కంటెంట్ ఏంది అనేది క్లారిటీగా చూద్దాం. అసలు విషయం ఏంది అంటే ఆడ చాలా ఘోరమైన డిస్కషన్ జరుగుతుంది. దేని గురించి అంటే ద్రవ్య వినిమయ బిల్లు గురించి ఘోరమైన చర్చ జరుగుతుంది. ద్రవ్య వినిమయ బిల్లు జరుగుతూ ఉన్నాయి, దాని గురించి ఏంది ప్రశ్న అంటూ సమాధానం. ఫస్ట్ మనకు ద్రవ్య వినిమయ బిల్లు అంటే ఏందో తెలియదు కాంగ్రెస్ సభ్యులకు. ద్రవ్య వినిమయం అంటే ఏంటిది? ద్రవ్య వినిమయ బిల్లు అంటే ఏంటిది? మీరు పోయి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇప్పుడు దాదాపుగా అరవై పైచీలకు ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి అడుగుర్రి, ద్రవ్య వినిమయ బిల్లు అంటే ఏంటిదో ఒక్కసారి అడుగు అని చెప్పుర్రి, అప్పుడు తెలుస్తుంది. Number one.